ఇది గడ్డి గులాబీ ఫ్రెండ్స్.
అటు తెల్లగానే.
ఇదేమో పూల వనం, పూలల్లో అల్లుకునే చెట్లు. ఇవి ఎల్లో కలర్ పూస్తాయి. ఇవి కూడా గడ్డి గులాబీ అంటారు.
ఏందట?
ఇది చామంతి చెట్టు.
పెట్టినాం. ఆయన అట్లా అత్తండ.
ఇది కనకాంబరాల చెట్టు ఒకటి. ఇవి కూడా కనకాంబరాల చెట్లే. చిన్న జామ మొలక. ఇది స్కూల్ పక్కకి. ఇది బాదం చెట్టు ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచిగా ఉందో. స్కూల్లో వచ్చేసి చింత చెట్టు. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. రెడ్ కలర్ షో చెట్టు. ఇది తులసి చెట్టు. ఇది పూల చెట్టు. ఇవి కూడా పూల చెట్టే. ఇది నడుము నొప్పి ఆకు అంటారు ఫ్రెండ్స్. నడుము నొప్పి లేస్తే ఈ పడిగడుపున పొద్దున్నే తినాలి. తింటే నడుము నొప్పి తగ్గుతుంది ఫ్రెండ్స్.